Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆఫర్లో ఉన్న సెమీ ఉప్పాడ శారీస్ అయితే తీసుకొచ్చానండి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. ఆ లైక్స్ అనేవి మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తానండి. సో ఇవన్నీ ఏంటంటే సెమీ ఉప్పాడ శారీస్ అండి. ఎంత క్వాంటిటీ అవైలబుల్ ఉందో చూడండి. సో నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్, ఎంత స్టాక్ తీసుకొచ్చినా కూడా కొంతమంది డిసప్పాయింట్ అవుతున్నారు. సో అందుకే మనం ఏంటంటే దాదాపుగా ఒక ఫార్టీ కలర్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు ఫార్టీ కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి. సో వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు బుక్ చేసుకుంటే శారీస్ అనేది అవైలబుల్ ఉంటాయండి. వీటి ప్యాటర్న్స్ ఎలా ఉంటాయో తెలుసు, వీటి అంతా మంచి రివ్యూస్ ఉన్నాయండి. వీటి మీద కూడా ఇన్స్టాగ్రామ్లో మీకు ఏంటంటే ఫుల్ పిక్స్ అలాగే రివ్యూస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో ఒకసారి ఇన్స్టాగ్రామ్కి కూడా వెళ్ళేసి విజిట్ అయ్యి అక్కడ కూడా ఫాలో అయ్యి శారీస్ అనేది పర్చేస్ అయితే చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే మంచి కలర్ అండి, కొత్త కలరు. ఇది పిస్తా గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ colour combination and silver red combination బుటీస్ అద్భుతంగా ఉందండి షేడ్. ఇక్కడ ఉన్న షేడ్స్ అన్నీ చాలా మంచి షేడ్స్ అండి. సో చూసారు కదా, మనకి సెమీ ఉప్పాడ అంటే ప్యూర్ శారీస్ కూడా ఏ మాత్రం తగ్గవండి, కానీ ప్యూర్ లాగా ఉంటుంది అని అనుకోవద్దండి, కానీ ప్యూర్ ప్యూరే, ప్యూర్ ఎక్కువ మర్నిక్ వస్తుంది, సెమీ అనేది తక్కువ మర్నిక్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి శారీ అంతా చూడండి ఎంత బాగుందో చూడండి. శారీ కొత్త కలర్ అండి, ఇంకా ఎక్కడ నేను రిలీజ్ అయితే చేయలేదు హోల్సేల్లో కూడా. పళ్ళు వచ్చేసి మనకి ఇలా రెడ్ కలర్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉన్న పళ్ళు అయితే వస్తుంది. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుందండి. సో పళ్ళు దగ్గర బుటీస్ అనేది ఎక్కువ వస్తుంది, మీకు పోను పోను బుటీస్ అనేది తక్కువ అవుతుందండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుందండి shade. Sari cost sixteen hundred plus shipping అండి. సో ఇలా ఉంటుందండి శారీ అంతా. ఎంత బాగుందంటే అంత బాగుంది, ఎవరైనా బేర్ చేసుకోవచ్చండి ఈ శారీస్ అనేది. సో నెక్స్ట్ ఏంటంటే మనకి lemon and bottle green colour combination అండి. బాటిల్ గ్రీన్ కూడా కాదు, కొంచెం రామా గ్రీన్ కూడా మిక్స్ అవుతుందండి, గ్రీన్ కూడా మిక్స్ అవుతుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. పళ్ళు కలర్ మనకి శారీ అంతా ఇలా ఉంటుంది. నిండు లెమన్ కలర్ అండి. అసలు పళ్ళు చూసారా ఎంత అద్భుతంగా ఉందో చూడండి, పళ్ళు కాంబినేషన్ అనేది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి orange with blue colour combination అండి. లైట్ ఆరెంజ్, థిక్ కాదు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుందండి పళ్ళు.
బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. చాలా బాగుందండి షేడ్. ఇది కూడా ఆరెంజ్ ఒక త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి కానీ బుటీలు కొంచెం చేంజ్ అయితే అవుతాయండి. నెక్స్ట్ వన్ ఏంటంటే సోప్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. లాస్ట్ టైం ఎంతమంది అడిగారంటే ఇప్పుడు రీస్టాక్ అయితే అయ్యిందండి. సో అప్పుడు చాలామంది మిస్ అయ్యారు. చిన్న చిన్న బుటీసు, soap blue colour and pink combination అండి. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది ఇది. చూసారు శారీ అంతా చిన్న బుటీస్ వచ్చు, చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి గ్రేయిష్ కలర్ అండి. ఇది కూడా చిన్న బుటీస్లో గ్రేయిష్ కలర్ కాంబినేషన్, క్వాలిటీ ఉంటుందండి. ఈ శారీస్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్లో ఉన్న పళ్ళు అండి. అసలు పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో చూడండి. పళ్ళు ప్యూర్ శారీస్లో ఎలా వస్తాయో ఆ విధంగా ఉన్నాయండి పళ్ళులు మనకి. బాడీ పార్ట్ అండ్ శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. మంచి పింక్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది plain. So sari cost sixteen hundred plus shipping అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి గ్రీన్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. రెక్సోనా గ్రీన్ అంటారు కదా, ఈ కలర్ ఉంటుందండి. అసలు ఆ ఫోటోలకు వీడియోలకు అర్థం కాదు కానీ కట్టుకుంటే ఉంటుందండి, అద్భుతం అండి. అసలు అంత బాగుంటుంది. ఎందుకో నాకు కలర్ బాగా నచ్చుతుందండి. అండ్ పళ్ళు చూసారండి ఎంత రిచ్గా ఉందో చూడండి పళ్ళు అనేది. ఎవ్రీ శారీ యూనిక్ అండి, అంత బాగుంది. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో చూడండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే రెడ్ కలర్ అండి. టమోటో రెడ్ అంటారు కదా, ఆ colour combination and sky blue colour combination అండి. పళ్ళులు అండి మెయిన్, అసలు ఎంతో బాగున్నాయంటే పళ్ళులు అంత బాగున్నాయి. సో బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. సో ఎక్కువ క్వాంటిటీనే ఉంది, మిస్ అయితే ఎవరు అవ్వద్దు. నెక్స్ట్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇందులో బుటా ఒక స్టోరీ ఉంటుందండి. అసలు ఈ బుటాలు చాలా రేర్గా దొరుకుతాయండి, కొంచెం కష్టం ఇలాంటి బుటా వీవింగ్ అనేది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. బుటా చూసారా ఎంత బాగుందో చూడండి. బుటా అనేది మెయిన్ ఈ బుటీస్ కోసం కొంతమంది పర్సనల్గా ఈ శారీస్ పర్చేసింగ్ అనేది చేస్తారండి. నెక్స్ట్ స్నఫ్ కలర్ అండి. మనకి బ్రౌన్ కలర్ అంటారు కదా, ఆ colour combination and green colour పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. శారీ బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటుందండి, మంచి snuff colour. So next one ఏంటంటే ఇది కూడా ఒక కొత్త షేడ్ అండి మనకి.
కలనేత అండి, ఇది పింక్లో కలనేత కలర్ అండ్ ఎల్లో కలర్ అండి. పళ్ళు ఇలా ఉంటుందండి, అంతా చాలా బాగుందండి, కొత్త షేడ్ ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది కూడా స్నఫ్ కలర్ అండి. ఈ రెండు డబ్బలు ఉన్నాయి. సో ఈ రెండు డబ్బలు అండి. సో మంచి స్నఫ్ కలర్ ఇది కూడా. పళ్ళులండి మెయిన్ ఎంత బాగున్నాయంటే పళ్ళులు, పళ్ళుల కోసమే శారీస్ కొనొచ్చండి, అంత బాగున్నాయి. బూటీ చేంజ్ అండి లాస్ట్ స్నఫ్కి దీనికి మంచి స్నఫ్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి బాటిల్ గ్రీన్ అండి. ఈ బాటిల్ గ్రీన్లో బుటా ఉంటుందండి, చంద్రవంక అంటారు కదా, అలా ఉందండి బుటా అంతా చాలా బాగుంది. ఈ బుటాలు కొన్ని బుటాలు చాలా బాగుంటాయండి శారీకి. దీనికి వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో ఉన్న పళ్ళు అండి. శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే డార్క్ బాటిల్ గ్రీన్ అండి. అది లైట్ కొంచెం, దానికంటే ఇది కొంచెం డార్క్ ఉంటుంది. ఇది కూడా సేమ్ అంతే అండి, డిజైన్ కానీ అంతా అంతే, పళ్ళు కూడా సేమ్ ఉంటుంది, కాకపోతే దానికంటే కొంచెం డార్క్ అయితే ఉంటుందండి. సో ఈ శారీస్ బుక్ చేసుకునే వాళ్ళు ఏంటంటే ఫస్ట్ గ్రీను సెకండ్ గ్రీన్ అని చెప్పని నాకు కూడా గుర్తుంటుంది, వీడియోస్లో ఒకేలాగా అనిపించవచ్చు కదా. సో ఇదేంటంటే మనకి coffee brown colour with sky blue colour combination అండి. చూసారు కదా ఎంత బాగుందో, నిండు కలర్స్ అండి అసలు. చాలా పళ్ళులు కూడా మనకి ఏంటంటే ఈసారి చాలా డిఫరెంట్గా వచ్చేసాయండి పళ్ళులు కూడా. సో శారీ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. అగైన్ ఆరెంజ్ కలర్ అండి. మనకి ఏంటంటే బుట్ట అనేది చేంజ్ అవుతుంది, బాగా అబ్జర్వ్ చేయండి, బుట్ట అనేది చేంజ్ అయింది. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ పళ్ళు అండి. బుటాలు కూడా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి ఇవి. సో చూసారు కదా, చిన్న చిన్న బుటీస్ అండి. సో నెక్స్ట్ ఏంటంటే ఇది వైన్ కలర్ అండి, లైట్ వైన్ ఉంటుంది కదా, wine with blue colour combination. పళ్ళు చూసారు కదా, పళ్ళులు చాలా అద్భుతంగా ఉన్నాయండి. Sari cost sixteen hundred plus shipping అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇవి కూడా మనకి సేమ్ కలర్సే అండి, కానీ బుటా అనేది చేంజ్ అయితే అయ్యింది. మంచిగా ఉందండి, అసలు నిండుగా ఉంది కలరు. మనకు వచ్చేసి ఇది ఎల్లో కలర్ పళ్ళు, బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి.
సో సేమ్ కలరే అండి, మనకి బుటా అనేది పళ్ళు కూడా చేంజ్ అయింది. దీనికి వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్ అయితే వస్తుందండి. కొంచెం ఎల్లో ఎత్తు కొడుతుంది అంటారు కదా, అలా కాకుండా ఇదైతే తీసుకోవచ్చు. పింక్ కొంచెం డీసెంట్గా ఉంది దీనికి, ఇలా తీసుకోవచ్చండి. కానీ ఎల్లోలో ఉన్న అందం దేనికి రాదండి. సో అగైన్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, బుటా చేంజ్. దీనికి వచ్చేసి మనకి బ్లూ కలర్ పళ్ళు అండి. శారీ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఆరెంజ్లోనే నిండు ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ కూడా కొంచెం రేర్ అండి. చూడండి, పళ్ళు మెయిన్ రాదు, ఇలా పళ్ళు అయితే రాదండి, కొంచెం రేర్గా వస్తుంది. శారీ అంతా మనకి ఇలా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఇది నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ ఆ కలర్ అండి. అంటే లైట్ నేరేడు పండు కలరు. మనకి శారీ అంతా ఇలా రెడ్ కలర్లో ఉంటుంది, ఇలా వస్తుందండి. బాడీ పార్ట్ ఇలా ఉంటుంది, మంచిగా ఉందండి షేడ్ ఇది కూడా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ప్యారెట్ గ్రీన్లోనే ఇది ఒక పెసర కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. బ్లూ విత్ పెసర కలర్ కాంబినేషన్ పళ్ళు అండి ఇది. శారీ బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటుంది, మంచిగా ఉంటుందండి షేడ్ ఇది కూడా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఎగ్జాక్ట్గా నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. కొంచెం కలనేత గ్రీన్ అండి. సో శారీ అంతా మనకి ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఇది ఒక టైప్ ఆఫ్ ఇంగ్లీష్ కలర్ అండి ఇది. సో లాస్ట్ టైం చాలామంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయితే అయింది ఇది. బ్లూ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందంటే అంత బాగుంటుందండి షేడ్ ఇది, రేర్గా దొరుకుతుంది ఇది. సో ఇలా ఉంటుందండి శారీ అంతా, చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది పింక్లో కలనేత అండి. మనకి సరస్వతి కలర్ అంటారు కదా, ఆ కలర్ ప్లస్ గ్రీన్ కాంబినేషన్ అండి. చాలా రేర్గా దొరుకుతాయి కొన్ని కలర్స్. బాడీ అంతా మనకి ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చేసి గ్రీన్ అయితే వస్తుందండి. మంచి రెడ్ కలర్ అండి. నెక్స్ట్ శారీ ఏంటంటే మంచి టమోటా రెడ్ కలరు, రెడ్లో చాలా రేర్గా దొరుకుతాయి మనకి. Sari cost sixteen hundred plus shipping అండి.
సో చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్ వ్యాలంటైన్స్ డే శారీ అండి. లవ్ సింబల్స్, రెడ్ శారీ. ఎవరైనా వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ప్లాన్ చేసుకుంటే ఈ శారీ అయితే పర్చేస్ అయితే చేయొచ్చండి. సో మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి మస్టర్డ్. మస్టర్డ్కి కొంచెం గ్రీన్లోనే థిక్ గ్రీన్ కాంబినేషన్ అండి, లీఫ్ గ్రీను. ప్యారెట్ గ్రీన్ అలా చూసాం కానీ గ్రీన్ కొంచెం రేర్గా వస్తుంది. ఇది పళ్ళు, బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది షేడ్. సో నెక్స్ట్ ఏంటంటే మనకి డార్క్ ఉజాలా బ్లూ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ విత్ రెడ్ పళ్ళు అండి. సో రెడ్ పళ్ళు with blue colour combination. So next ఏంటంటే ఇది ఒక టైప్ ఆఫ్ కలర్ అండి. ఎగ్జాక్ట్గా షేడ్ ఇది కలనేత, ఉజాలా బ్లూలో సేమ్ ఒక కలనేత కలర్ అండి. బాటిల్ గ్రీన్ సారీ గ్రీన్ పళ్ళు వస్తుంది. బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటుందండి, చాలా బాగుంది షేడ్ కూడా. సో నెక్స్ట్ ఏంటంటే ఇది ఆల్రెడీ చూసాము కలరు. సో బుటీ అయితే చేంజ్ అయితే అయ్యిందండి. ఇది ఎల్లో కలర్, ఎల్లో కలర్ అండి. బుటీ అనేది చేంజ్ అయితే అయ్యింది ఇది. సో ముందు చూపించిన కలరే. సో లాస్ట్ వన్ కలర్ అండి, sky blue with red or pink mixing ఉంటుందండి కలర్ కాంబినేషన్. ఎంత అద్భుతంగా ఉందంటే కలర్ కాంబినేషను. సో చూసారు కదా, మంచి స్కై బ్లూ అండి. స్కై బ్లూలో ఒక డిఫరెంట్ షేడ్ అండి ఇది కూడా. సారీ అన్నీ చాలా బాగా వచ్చాయండి, అన్ని కలనేతలో వచ్చాయి కలర్స్. సో బాడీ పార్ట్ అంతా ఇలా అయితే ఉంటుంది. సో చూసారు కదా ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయో. సో మిస్ అవ్వకోకుండా హ్యాపీగా శారీ పర్చేస్ అనేది చేసుకోండి. Thank you అండి, thank you so much for watching. Bye.